హాయ్ ఫ్రెండ్స్, ఇగో మనం గ్యాస్ బంక్లో వీడియో పోస్ట్ చేయక ఇవాళకి వన్ వీక్ అవుతుంది. ఇగో ఇవాళ వచ్చాను. మన భద్రాచలంలో కరెంట్ లేక ఆ వెహికల్స్ అన్నీ జామ్ అయిపోయినాయి, ఇంకా కరెంట్ రాలేదు. ఈ ఒక ఐదు నిమిషాల క్రితం వచ్చిన అన్లోడ్ పెట్టారు. అన్లోడ్ పెట్టినా ఒక నూట నలభై నూట యాభై ప్రెషర్ మించి ఉండదు. ఇది మొత్తం ఎంటీ ట్యాంక్ అయినా కానీ నాలుగు వందల యాభై రూపాయలు ఎక్కాల్సిన గ్యాస్ రెండు వందల యాభై రెండు వందలు ఎక్కుతుంది. ఈ ఇవన్నీ మీకు చూపిస్తాను. చూసి మన గోపి కాబట్టి జిఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. భద్రాచలంలోని గ్యాస్ బంక్లోకి వచ్చాము. ఇక చూడండి, కరెంటు పోయింది. కరెంటు పోతే ఇక పది పన్నెండు గంటలకు వస్తుందని చెప్పారు. పన్నెండు గంటలకు వచ్చేలోపు మన బండ్లు చూస్తేనో రోడ్డుకు తగులు ఉన్నాయి. ఈ ఇందాక ఒక ఐదు నిమిషాల క్రితం వచ్చింది కరెంటు. చూద్దాం ఎన్ని బండ్లు ఉన్నాయో. మెయిన్ రోడ్డుకి తగిలినాయి మొత్తం వెహికల్స్ అన్నీ. వీటి సిచ్యువేషన్ ఏంది, ఈ భద్రాచలం బంకు పరిస్థితి ఏంది అనేది ఒకసారి మీరు చూడండి. ప్రతిరోజు చూపెట్టి ప్రతి సెకండ్ మాట్లాడినా కానీ దీని గురించి వెళ్ళి రిజల్ట్ ఉండదు. మాకు ఒక ప్రాబ్లం కన్వే చేసేది ఉండదు. ఒకవేళ ఇప్పుడు కరెంట్ వచ్చి కొట్టినా నూట యాభై నూట నలభై ప్రెషర్ మించి ఉండదు. ఇక్కడ గ్యాస్ కూడా అవైలబుల్ లేదు. ఇంకో బంకు పెట్టమన్నా కానీ ఇటు షోరూమ్ వాళ్ళు మాకు రెస్పాండ్ అయ్యేది లేదు, ఇటు వీళ్ళు మెగా గ్యాస్ వాళ్ళు కంపెనీ వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యేది లేదు. ఇక ఇలా ఉంది పరిస్థితి. బండ్లు కొనుక్కోవడం అయితే జరిగింది కానీ బండ్లను ప్రశాంతంగా తోలుకునే పరిస్థితి అయితే ఇక్కడ కనిపించట్లేదు. ఎంత ట్రై చేసినా ఎంత చేసినా కానీ ఇగో ప్రతిరోజు ఏ రోజు గ్యాస్ కోసం ఇబ్బంది పడని రోజు అంటూ లేదు. ఏంటి పరిస్థితి అని ఎవరిని అడిగినా కానీ ఇదిగో బంక్ ఇక్కడ శాంక్షన్ అయింది, అదిగో బంక్ అక్కడ శాంక్షన్ అయిందని చెప్పడం తప్ప ఒక దగ్గర నోటిఫికేషన్ ఇప్పించి ఈ బంక్ ప్రాబ్లం ఏంది, ఈ కార్మికులు ఈ ఆటో కార్మికుల పరిస్థితి ఏంది, మరి ఏం చేద్దామన్న ఒక ఆలోచన అయితే లేదు. వాళ్ళు బండ్లు కొనిచ్చారు, చేతులు దులుపుకున్నారు, అయిపోయింది. కస్టమర్ అనేటోడు ప్రతి నెల కిస్సి ఎలా కట్టాలనేది కూడా అర్థం కాని పరిస్థితి. ఇలా ఉంటే ఆ ఈఎంఐ వాళ్ళు వచ్చేసి మనకు ప్రతి నెల ఈఎంఐ కట్టకపోతే ఓడీలేసి వీటిని బండి ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ మీ నెల అప్పు చేసి ప్రతిరోజు ప్రతి సెకండు ఒక పడే స్ట్రగ్లింగు. ఈ గ్యాస్ బండ్లను మైలేజ్ కోసం నమ్మికుంటే ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడింది. ఈ గ్యాస్ బండ్లు వచ్చి కూడా దాదాపుగా రెండు రెండు సంవత్సరాలు దాటిపోయినా కానీ వేరే రిజల్ట్ అనేది మనకి ఇంకా లేదు ఇక్కడ. వేరే బంకులో నోటిఫికేషన్ కానీ ఈ బంకులో గ్యాస్ ప్రెషర్ పెంచడం, బండి తెప్పించి ఇబ్బందులు లేకుండా చేయడం అయితే ఈ రోజు కాదు, ఏ రోజు లేదు, ఏ క్షణం లేదు. ఇది ఏంది అని పది మందిని పోయి షోరూంలో అడిగినా కానీ వాళ్ళు వచ్చి మనకు ఇగో ఇక్కడ మీకు మెగా వాళ్ళకు కంప్లైంట్ రాయండి అని చెప్పడం, ఆ కంప్లైంట్ రాసినా కానీ యూజ్లెస్, మనకు ఏ ఏ రిజల్ట్ లేకపోవడం, ఇది పరిస్థితి. చూడండి, ఇది మెయిన్ రోడ్డు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే బండ్లు. ఇగో పొద్దున పోయిన కరెంటు పన్నెండు గంటల వరకు ఇంతవరకు రాలేదు. ఇక ఆన్లైన్ మన అన్లోడింగ్ పెట్టాలన్నా కానీ కరెంట్ ఉండాలి. ఇక్కడ కరెంట్ లేకపోతే ఇదిగో ఇట్లా వెహికల్స్ జామ్ అయిపోతాయి. చూడండి, ఇగో మెయిన్ రోడ్ ఇది. ఇగో మెయిన్ రోడ్ దగ్గర నుంచి చూస్తే మీకు వెహికల్స్ అన్ని కనపడతాయి. ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి. ఇక్కడ జామ్ అయిపోయి ఆటో డ్రైవర్లు తోలుకునే టైం అంతా ఇదిగో బంక్లో ఇలా పోతుంది. ఇగో పక్క పక్కన బండ్లు డబల్ డబల్ బండ్లు పెట్టారు. మళ్ళీ లైన్ కూడా చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో చూపిస్తున్నాను మీకు. ఇది మా భద్రాచలంలోని సిఎన్జి బంక్ పరిస్థితి. ఒకవేళ బండి వచ్చినా కానీ ఇక్కడ ప్రెషర్ అనేది ఉండదు. నూట నలభై, నూట యాభై, నూట ముప్పై, నాలుగు వందల యాభై రూపాయలు ఎక్కాల్సిన గ్యాస్ ఇగో రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు ఎక్కడం. ఇగో చూడండి, ఇగో బండ్లు డబుల్ లైన్లు పెట్టి ఎట్లున్నాయో చూడండి. మొత్తం ఇగో డబుల్ లైన్ అంతా ఎక్కడికెక్కడికి డబుల్ లైనే. ఇగో చూడండి, మొత్తం వెహికల్ చూపిస్తున్నాను మీకు. ఇగో చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయంటే అన్ని బండ్లు ఉన్నాయి ఇక్కడ నుంచి మనకు. ఇగో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ చూడండి, ఇగో టైం కోసం వెయిట్ చేస్తూ ఇక్కడ కరెంట్ లేక, కరెంట్ లేకపోతే జనరేటర్ అనేది కూడా ఉండదట. మరి దీనికి ఇది పరిస్థితి. ఇంకో మిషన్, ఇంకో బంక్ ఏర్పాటు చేయడం కూడా ఈ షోరూమ్ వాళ్ళు పట్టించుకోరు. బండ్లు కొనిపెట్టడం ఒకటే కానీ మనకు కస్టమర్ అనేవాడు ఎలా ఉన్నాడు అనేది షోరూమ్ వాళ్ళకు కూడా అవసరం లేదనుకుంటా. ఇగో ఇటు మెగా గ్యాస్ వాళ్ళకు కూడా అవసరం లేదనుకుంటా. పరిస్థితి ఇగో ఇది ప్రతిరోజు మన భద్రాచలం బంక్లోని సిచ్యువేషన్ ఇది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి కామెంటు అవతలి వాళ్ళకి అర్థమవుతుంది మీరు పడే స్ట్రగులింగ్ ఏందనేది. వీడియో కింద కామెంట్ అనేది చాలా అవసరము. మన కోసం చేసే వీడియోలు మనం ఇలా ప్రోత్సహించకుండా, చూడకుండా, లైక్ చేయకుండా పోతే మన ప్రాబ్లం అనేది పది మందికి ఎలా తెలుస్తుంది చూడండి ఒకసారి మీరే. ఇక్కడ వరకు రావడానికి మెయిన్ రోడ్ నుంచి ఒక నిమిషంన్నర పట్టింది. ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడికి మన మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి మన మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి ఇదిగో గన్ను వరకు రావడానికి మనకు రెండు నిమిషాల టైం పట్టింది. అంటే ఎన్ని వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ మీరే చూడండి, చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు ఎంత స్ట్రగులింగ్ పడతారు అనేది తెలియాలి. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ పరిస్థితి ఏందనేది పది మందికి తెలియాలంటే ఈ వీడియోని చూడాలి. చూసి పది మందికి మన ఆటో డ్రైవర్లకు షేర్ చేసి రేపు కొనే వాళ్ళు కూడా మోసపోకుండా ఇంత ఇబ్బందులు పడకుండా ఉండడానికి ఉపయోగపడతాయి వీడియో. మనం చేస్తున్నాం అంటే ఎందుకు చేస్తున్నాం? ఇగో చూడు, ఇక్కడ మా ఆటో డ్రైవర్లు ముచ్చట పెడతారు. ఇగో గ్యాస్ లేని పరిస్థితి. ఇగో చూడండి, ఒక బండిలో ముగ్గురు నలుగురు. ఇదిగో మెయిన్గా మనం కొట్టే గండి దగ్గరకు వచ్చేసరికి రెండున్నర నిమిషాలు పట్టింది. అంటే ఎన్ని బండ్లు ఉంటే రెండున్నర నిమిషాలు పట్టింది, ఎంత దూరం వచ్చాం చూడండి. ఇది ఇది పరిస్థితి. ఇదిగో చూడండి ఇక ఇది అదిగో మనకు కెమెరా కూడా అందట్లేదు చూడు ఎంత లెంత్ ఉందో మెయిన్ రోడ్డుకి. ఇదిగో ప్రెషర్ వచ్చేసి వన్ ఎయిటీ ఉన్నది. ఇది కరెంటు లేకపోయినా మా బంక్లో కరెంట్ వచ్చినాక ఉండే ప్రెషర్ అన్లోడ్ పెట్టిన తర్వాత కూడా.